దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు ఇరవై మూడు పద్దెనిమిది. నీ ఆశ భంగము కానేరదు. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చును గాక. ఎంత గొప్ప దేవుడు చూడండి. మానవ జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఆశ అనేది కలిగి ఉంటారు. ప్రతిదానికి వ్యాధి వస్తే స్వస్థత పొందాలని, కష్టాల్లో ఉంటే విడుదల పొందాలని ఆశ కలిగి ఉంటారు కదండి. దేవుడు అంటున్నారు, నీ ఆశ భంగము కానేరదు, నీ ఆశను దేవుడు తీరుస్తానంటున్నారు. ఆకాశవాకిళ్ళు తెరిచి నీకున్న ప్రతి సమస్య తీరుస్తానంటున్నారు ప్రభువారు. నీవు దేవుని బిడ్డగా జీవిస్తే నీ ఆశ భంగము కానేరదు. అంటే నీవు ఆశించినది పొందకపోవు, నీవు అవమానం పొందవు. నీ ఆశను దేవుడు నెరవేరుస్తారు. నీ ఆశలు తీర్చి నిన్ను వృద్ధి పొందించే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవెవరివైనా సరే నీ ఆశను తీర్చి నిన్ను ఘనురాలుగా ఘనుడిగా నిలబెట్టాలని ప్రభువారు కోరుకుంటున్నారు. మరి నీవు విషయమును గూర్చి ఆశ కలిగి ఉన్నావు. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తానంటున్నారు. నీవే ఆశ కలిగి ఉన్నావు? నీ ఆశ ఒకవేళ నీవు ఆశించినది జరగకపోతే అయ్యో నా ప్రభు నా ప్రార్థన వినలేదు అని నీవు అధైర్యపడుతున్నావా? కృంగిపోయావేమో. కానీ నీ ప్రభు నీ ఆశను తప్పనిసరిగా తీరుస్తారు. భంగమైపోదు, అవమానం పొందవు, సిగ్గుపడవు. నువ్వు కోరుకున్న దానికంటే అధికమైన ఆశీర్వాదాలు దేవుడు నీకు కుమ్మరిస్తారు. ఎప్పుడనగా ఆయనలో నీవు యథార్థత, భయభక్తులు, విశ్వాసాన్ని కలిగి నీ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచుకున్నప్పుడు నీ ప్రభు నీ జీవితంలో వింత కార్యాలు చేసి నీ ప్రతి హృదయం వాంఛను తీరుస్తానంటున్నారు ఆయన. యేసుప్రభు అంటున్నారు, ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నటువంటి దేవుడు. మరి ఆయన సన్నిధిలో నీవు భయభక్తులు కలిగి ఉన్నావా? నీ హృదయ వాంఛలు తీర్చడానికి దేవుడు సంసిద్ధంగా ఉన్నారు. మరి నీవు ఆయన సన్నిధిలో ఆసక్తితో ప్రార్థిస్తున్నావా? కన్నీటితో ప్రార్థిస్తున్నావా? అలాగైతే నీ ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నారు. ఏ విషయంలో భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ఉదయకాల ప్రార్థన.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఎంత గొప్ప దేవుడో ప్రభువా, నీ ఆశ భంగము కానేరదని వాగ్దానం చేసిన దేవా, అవును ప్రభువా, మా జీవితాల్లో ఎన్నెన్నో వింత కార్యాలు చేసి మా ఆశలు ఎన్నో తీర్చావు ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. ఇంకా ఏ బిడ్డలు ఏ కష్టాల్లో బాధల్లో ఉన్నారో వారందరికీ ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు తండ్రి, నీపై ఆధారపడిన వారిని నువ్వెప్పుడు సిగ్గుపడలేదు అయ్యా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.